నమస్కారం మిత్రులారా, నిన్న మీరు అందరు కళ్ళారా చూసిర్రు దొంగ కేసీఆర్ నల్గొండ పోనీకి శాతనైంది. కానీ ఈ దొంగ కార్యం నువ్వు చేసిన దొంగ పని వల్ల, నువ్వు నువ్వు చేసిన ఫాల్తు పని వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కూడిపోయింది. అంటే దారా సన్యాసి అంటే రానికి శాత కాదు, అసెంబ్లీకి రారా మాట్లాడదామంటే రానికి శాత కాదు. కానీ ఈ దొంగకు నల్గొండ పోయి పనికిరాని ఒక సభ పెట్టి కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులను తిట్టడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రం శాతం అవుతుంది. కాలు ఇరిగింది ముడ్డిరిగింది అని చెప్పుకునే సన్యాసి ముడ్డిరిగిన నీకు నువ్వు ఇంట్లో పండుకోక నీకేం పని బయట తిరగనికి? ఈరోజు నువ్వు చేసిన లంగ పని వల్లనే కదా కృష్ణా నాగార్జున సాగర్ రివర్ పైన ఆంధ్రలో వచ్చి కూర్చున్నది. నీ అవసరం కోసం నువ్వు ఒక దొంగవి, ఇంకొక దొంగ జగన్తోని చేతులు కలిపి ఈరోజు నువ్వు చేసిన పనుల వల్లనే కదా వాళ్ళు వచ్చి ఈరోజు కృష్ణా రివర్ ని నాగార్జున సాగర్ ఆక్యుపై చేసుకోవాలని ట్రై చేస్తున్నది. సిగ్గు శరం లేని సన్యాసి చేసిందంత నువ్వు మళ్ళా లంగ లక్క లంగ మాటలు మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీ పైన వేస్తాడు. నేను ఇంకొక మాట అంటాడు, నాసుంటున్నాడు సలహాలు అడిగితే నేను చెప్తా కదా, మరి రారా సన్యాసి సలహాలు చెప్పనీకి రా కదా అసెంబ్లీకి. ఈరోజు నువ్వు ఇచ్చిన సలహా నువ్వు కట్టిన బ్యారేజ్ బ్యారేజే కదా కుంగిపోయింది, లక్ష కోట్లు దొబ్బి తిన్నోనివి నువ్వు చేసిన పనుల వల్లనే కుంగిపోయింది ఈరోజు బ్యారేజ్. ఆ జూడ్నికి రారా సన్యాసి అంటే రానికి శాత కాదు, కానీ నాకు కాలు ఇరిగింది నా ముడ్డి ఇరిగింది అని సాకులు చెప్పుకుంటా లంగకడని వాళ్ళు మళ్ళీ ప్రజలని ముంచడానికి మాత్రం శాతం అవుతుంది. ఈరోజు మిత్రులారా గుర్తుపెట్టుకోండి, కడియం ప్రాజెక్ట్ దాని పైనుంచి నీళ్లు కారినా కానీ ఒక గీత, కనీసం ఒక గీత పడలేదు. ఎన్నో సంవత్సరాల కింద కట్టిన ప్రాజెక్ట్ ఈ సంవత్సరం గడవకుండా బ్యారేజ్ కింద కూలిపోయింది. అంటే ఈ దొంగ ఎన్ని లక్షల కోట్లు దాని కింద దొబ్బి తిన్నాడో మీరు అంతా అర్థం చేసుకోండి. ఆ రోజు పిచ్చిన కొడుకులు నిన్న సభలలో ఇష్టం వచ్చినోడు ఇష్టం వచ్చినోడు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి. కొడుకులకు మళ్ళీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడమంటే ఒక్కరికి శాత కాదు, కానీ నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పుడు తప్ప రేవంత్ రెడ్డి గారి గురించి అయినా, కాంగ్రెస్ పార్టీ గురించి అయినా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల గురించి అయినా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్త గురించి అయినా సరే ఏ ఒక్క నా కొడుకన ఏమన్నా మాట్లాడితే జడలేసి లంగోటీలేసి పంపిస్తాం ఒక్కొక్కరిని, లంగోటీలేసి పంపిస్తాం ఒక్కొక్కరిని. ఈ నా కొడుకుకి రమ్మంటే శాత కాదు, అసెంబ్లీకి రమ్మంటే రేవంత్ రెడ్డి గారు ముందు కూర్చోమంటే లాగులు తడుస్తాయి కేసీఆర్కి. లంగోటీలు వేసుకున్నారా అంత శ్రద్ధ ఉంటే సావు నోట్లో తలకాయ పెట్టినా, సావు నోట్ నువ్వు ఏడ తలకాయ పెట్టినావు? నువ్వు చేసిన లంగ కథలకు, నువ్వు చేసిన డ్రామాలకు సావే భయపడిపోయిందిరా. నువ్వు దొంగ దీక్ష చేసింది నువ్వు, అగ్గిపుట్ పెట్టలేదని మంది పానాలు తిన్నాడు నీ అల్లుడు, అమెరికాలో బాత్రూమ్ కడిగేటోడు లాస్ట్ టైంలోకి వచ్చి షో చేసేటోడు నీ కొడుకు. ఏడా ఏడా మీరు చేసిన ఉద్యమం ఏడా? బాత్రూమ్ కడిగేటోడికి తీసుకొచ్చి ఈడ పెట్టి మళ్ళా ప్రజల పానాలు తినుకుంటే ఇన్ని రోజులు ఒక అమరవీరుల గురించి పట్టించుకోకుండా అమరవీరుల బొందల పైన ఇన్ని రోజులు పది సంవత్సరాలు నువ్వు పరిపాలించిన దొంగవి నువ్వు. ఈరోజు మళ్ళీ వచ్చి మళ్ళీ నీతి మాటలు చెప్పు. నువ్వు వద్దనే కదా నేను చెప్పు తీసుకొని కొట్టి బయట పంపించింది. మళ్ళా అవే లంగ మాటలు, మళ్ళా అవే లంగ కథలు, జిందగీ బారింతే.